వీడెవడురా బాబు చీమల్ని స్నాక్స్లా తినేస్తున్నాడు. నాలుగు రెండు అడుగులా? వీడే యాంటీటర్. పాములాంటి తల దీని స్పెషాలిటీ. ముందు కాళ్ళు దూరం నుంచి చూస్తే మరో జంతువు తలలా అనిపిస్తుంది. యాంటీటర్ అనే ప్రాణి పైలోసా అనే గ్రూప్కి చెందినది. ఆర్మడిలో, ప్యాంగోలిన్ అనే మరో రెండు ప్రాణులు కూడా దీనిలాగే చీమలు తిని బ్రతుకుతాయి. ఇవి ముఖ్యంగా సౌత్ అమెరికా మరియు సెంట్రల్ అమెరికా రెయిన్ ఫారెస్ట్లో కనిపిస్తాయి. ఈ జీవికి పళ్ళు ఉండవు, కానీ దీని నాలుక రెండు అడుగు పొడు రెండు అడుగుల పొడవు ఉంటుంది. ఒక్క నిమిషంలో నూట యాభై సార్లు నాలుకను లోపలికి బయటికి కదిలించగలదు. ఇది రోజుకి సుమారు ముప్పై వేల చీమలు, టర్మైట్లు తినగలదు. ఇది ముందు కాళ్ళను దాచుకుంటూ నడుస్తుంది. దీని పంజా చాలా శక్తివంతమైనగా ఉంటుంది. దానివల్ల ఇవి చీమగూళ్ళు పగలగొట్టి తినేస్తుంది. దీనికి హాని వస్తే పంజాతో ఎదురుదాడి చేస్తుంది. అది పులి అయినా సింహం అయినా. ఇలాంటి జీవుల్ని మనం నేరుగా చూడలేకపోవచ్చు. అయినా యూట్యూబ్ వల్ల తెలుసుకోవడం బాగుంది కదూ. ఇంకే జంతువు గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి.